హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to amazing food zone. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. అది ఏ విధంగానూ చూసేద్దాం రండి. ఇక్కడ మనకు ముందుగా పచ్చి రొయ్యలను తీసుకున్నాను. నేను చూపిస్తున్న విధంగా తల, తోక, గుల్ల మొత్తం తీసేసి మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. వీటిని చక్కగా ఉప్పేసి 2-3 సార్లు మంచిగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు గోంగూర తీసుకున్నాను. కట్టల్లో అయితే 2 పెద్ద సైజు కట్టలు సరిపోతాయి అన్నమాట. వాటిని కూడా ఆకులు తీసేసుకుని మంచిగా 2-3 సార్లు కడిగేసుకుని ఒక దాకలో పెట్టి స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టుకుంటున్నాను. ఈ గోంగూరలో మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ ఉడికిపోయిన గోంగూరని చల్లారిన తర్వాత రోట్లో వేసి రుబ్బేసుకోవాలి. రోల్ లేని వాళ్ళు పప్పుగుత్తితో రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ అది కూడా లేకపోతే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. రుబ్బుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత 4 లేక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దంచిన 4 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు, పావు స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను. ఇది వేసుకుంటే మంచి సువాసన అనేది వస్తుంది. 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని 2 పచ్చిమిరపకాయలు సన్న చీలికల కింద చేసి వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుందండి, ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు గరిటెతోటి కలుపుకుని వెంటనే పచ్చి రొయ్యలను వేసేసుకోవాలండి. ఇక్కడ నేను మామూలుగానే వేసేస్తున్నాను. కొంతమంది పసుపు ఉప్పు వేసి ఉడకబించుకున్న పచ్చి రొయ్యలు కూడా వేస్తారు, అది కూడా బాగుంటుంది. కాకపోతే దానికన్నా కూడా ఇది చాలా రుచిగా అనిపిస్తుంది. ఉప్పు కారం మసాలాలన్నీ పట్టి చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉంచేసేయాలి. చూసారు కదా, మనం మూత ఓపెన్ చేసిన తర్వాత వాటర్ అనేది పైకి వచ్చినాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఇంకొకసారి కలిపేసేయాలి. కలిపి మరొక నిమిషం ఉంచిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకోవాలి. దీంట్లో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, గోంగూర పులుపు కదా, అందుకని చెప్పి మొత్తం ఉప్పు కారం అంతా పట్టేలాగా ఒకసారి రొయ్యల్ని అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న రొయ్యల్లో ఒక గ్లాస్ నీళ్లు పోసి కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా గరిటెతో అంచుల వెంట మొత్తం కలుపుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తరువాత మూత తీసి ఉడుకుతున్న రొయ్యల్లో ముందుగా రుబ్బుకున్న గోంగూరను వేసి ఒక నిమిషం పాటు చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో గుమగుమలాడే గోంగూర రొయ్యల కూర రెడీ. ఇక వేడివేడి అన్నంలో వేసుకుని తినడమే తరువాయి. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది.
అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోలో మీ ముందుకు వస్తాం.